ప్రకాశం జిల్లాలో మంత్రి nara lokesh పర్యటించనున్నారు. పీసీపల్లి మండలం దివాకరపల్లి సమీపంలో reliance industries లిమిటెడ్ ఏర్పాటు చేసిన కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్కు ఆయన భూమి పూజ నిర్వహించనున్నారు. బయోఫ్యూయల్ ఉత్పత్తిలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు ఈ ప్రాజెక్టు కీలకంగా మారనుంది. ప్రాజెక్టు కోసం రిలయన్స్ సంస్థ అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టనుంది. ఈ నిధులతో మొత్తం ఐదు వందల సిబీజీ ప్లాంట్ను ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా సుమారు రెండు పాయింట్ ఐదు లక్షల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఈ ప్లాంట్ల ద్వారా వ్యవసాయ వ్యర్థాలను ఉపయోగించి హరిత పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ప్రతి సిబీజీ ప్లాంట్ రోజుకు ఇరవై రెండు టన్నుల ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉంటుంది. నిరుపయోగంగా ఉన్న దాదాపు ఐదు లక్షల ఎకరాల భూమిని ఎనర్జీ ప్లాంటేషన్ కోసం వినియోగించనున్నారు. మొత్తానికి రిలయన్స్ అయితే మాత్రం దాదాపు అరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు అయితే పెట్టడానికి ఉంది. దీనికి సంబంధించి ఈ ప్లాంట్ అంటే అక్కడ శంకుస్థాపనకు సంబంధించి ఈరోజు nara lokesh అయితే శంకుస్థాపన చేయనున్నారు. దీనిపై మరింత అప్డేట్స్ మా కరస్పాండెంట్ శ్రీనివాసులు ఫోన్ లైన్లో అందిస్తారు. శ్రీనివాసులు,
జిల్లా కనిగిరి నియోజకవర్గ పరిధిలో ఉండేటువంటి వెనుకబడినటువంటి బాగా పశ్చిమ ప్రాంతమైన పీసీపల్లి మండలం దివాకరపల్లి సమీపంలో సుమారు మూడు వందల డెబ్బై ఐదు కోట్లతో నిర్మించేటువంటి రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్ భూమి పూజ ఈ రోజు జరగనుంది. మరికొద్ది సేపట్లో లోకేష్ కూడా ఈ భూమి పూజ కార్యక్రమానికి రానున్నారు. మంత్రి లోకేష్ తో పాటుగా ప్రముఖ వ్యాపారవేత్త రిలయన్స్ అధినేత అయినటువంటి అనంత్ అంబానీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఉండవల్లి నుంచి లోకేష్ బయలుదేరి ఈ కార్యక్రమానికి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు దివాకరపురం వద్ద ఏర్పాటు చేసినటువంటి హెలీప్యాడ్ వద్దకు వాళ్ళు చేరుకోవడం జరుగుతుంది. ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ కు సంబంధించి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కూడా అక్కడ ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో పాల్గొనడం జరుగుతుంది. అనంతరం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు ఇక్కడ నుంచి బయలుదేరి తిరిగి ఉండవల్లి వెళ్తారు. అయితే ఈ సిబిసి ప్లాంట్ అనేది కనిగిరి నియోజకవర్గానికి రావడం అనేది అదృష్టమని కూడా ఇప్పటికే ఎమ్మెల్యే, ఎంపీ మరియు తదితర నేతలు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ పీసీపల్లి మండలం అనేది పూర్తిగా వెనుకబడిన ప్రాంతం మరియు డ్రాఫ్ట్ ప్రాంతం కూడా కావడంతో అక్కడ ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ రావడం అక్కడ వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు. దానికి కావాల్సినటువంటి ముడి పదార్థమైనటువంటి నేపియర్ గడ్డిని కూడా ఆ ప్రాంతంలో పెంచడం జరుగుతుందని, ఆ ప్రాంత భూములు ఎవరైనా సరే రైతులు కౌలుకి ఇచ్చినట్లయితే ముప్పై వేల ఒక వంద రూపాయలు సంవత్సరం కౌలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఇప్పటికే తెలియజేశారు. అదేవిధంగా సొంతగా కానీ గడ్డిని పెంచుకున్నట్లయితే అరవై వేల వరకు కూడా ఎకరాకి ఆదాయం పొందేటువంటి అవకాశం ఉంటుందని కూడా స్థానిక ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి కూడా స్థానిక రైతులతో మాట్లాడటం జరిగింది. ఇప్పటి వరకు కనీసం పంట పండడానికి నీటి సౌకర్యం కూడా లేనటువంటి ఈ ప్రాంతంలో ఈ ప్లాంట్ను ఏర్పాటు చేసి దానికి అవసరమైనటువంటి గడ్డి కొరకు రైతులకు అవసరమైతే బోర్లు వేయించడం లేదా అక్కడ నీటి వనరులను ఏర్పాటు చేయడం కూడా చేస్తామని చెప్పి రిలయన్స్ అధిష్టానం కూడా చెప్పడం జరిగింది. అయితే దీంతో ఈ ప్లాంట్ అక్కడ ఏర్పాటు కావడం వల్ల ఆ ప్రాంతం ఆ చుట్టుపక్కల ఉండేటువంటి రైతులకు ఉపాధి మరియు ఆ భూములకు నీటి వసతి కూడా కలుగుతుందని చెప్పి స్థానిక రైతులు కూడా ఇప్పటికే ఆనందంలో ఉన్న పరిస్థితి ఉంది. ఒక ఎకరాకు ముప్పై వేల ఒక వంద రూపాయలు కౌలు చెల్లించడమే కాకుండా ఆ భూముల్లో పనిచేసేందుకు స్థానిక రైతుల్ని స్థానికుల్ని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడి వారికి పశ్చిమ ప్రాంతంలో ఉండే వారికి ఉపాధి కూడా ఉంటుందనేసి స్థానిక ఎమ్మెల్యే కూడా ఇప్పటికే చెప్పారు. అయితే పశ్చిమ ప్రాంతంలో ఎక్కువగా వలసలు ఉండేటువంటి ఈ కనిగిరి ప్రాంతంలో ఈ ప్లాంట్ ఏర్పాటు చేయడం ఒక రకంగా ప్రకాశం జిల్లాకి వరమని కూడా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మరో నాలుగు ప్లాంట్లను కూడా ప్రకాశం జిల్లాలో త్వరలో ఏర్పాటు చేస్తారని కూడా ఇప్పటికే చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్లాంట్ ఇక్కడ ఏర్పాటు కావడం స్థానిక ప్రజలు మరియు స్థానికుల్లో కొంతవరకు ఆనందాన్ని అయితే నింపుతుందని చెప్పి చెప్పవచ్చు Ravi.
Right, thank you Srinivasulu.